హాయ్ అండి, మనకు ఇంట్లో ఫర్నిచర్ ఉన్నప్పుడు మనం పదే పదే ఫర్నిచర్కు పాలిష్ పెట్టించలేం కదండి. మనం తడిబట్ట వేస్తుంటాము. నెక్స్ట్ వచ్చేసి అప్పుడప్పుడు శుభ్రం చేసి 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 మనం కాటన్ క్లాత్తో శుభ్రం చేస్తుంటాం కదా. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు పెట్టిన ఆ షైనింగ్ పాలిష్ అనేది తగ్గిపోతూ వస్తుంటుంది అనమాట. తగ్గిపోతుంది కూడా. తర్వాత మనం అప్పుడప్పుడు పాలిష్ అయితే పెట్టించుకోవాలి. అలా కాకుండా మనము ప్రతిసారి పాలిష్ పెట్టించాలంటే చాలా కష్టం వేస్తుందండి. మీరు గమనిస్తున్నారా చూడండి, పాలిష్ పెట్టినట్టు వస్తుంది కదా. దీనికి టిప్ ఏంటంటే ఇదిగోండి ఇలా, ఇది కొబ్బరి నూనె అనమాట. కొబ్బరి నూనెని నేనైతే మనకు స్పాంజ్ వస్తుంది కదా, స్పాంజ్తో తీసుకొని ఇలా అంతా మొత్తం స్పాంజ్లోకి కొబ్బరి నూనె వేసుకొనేసి అంతా శుభ్రం చేసుకున్న తర్వాత ఇలా పాలిష్ పెట్టుకుంటానన్నమాట నేను. మీరు చూస్తున్నారు కదా ఎంత వేరియేషన్ కనిపిస్తుందో చూడండి. నీట్గా దగ్గరికి చూపిస్తా చూడండి. పాలిష్ పెట్టినట్టు అనిపిస్తుంది కదా, బాగా బాగా కనిపిస్తుంది కదా. ఇలా మనం మన ఫర్నిచర్కు ఇలా మనం అప్పుడప్పుడు కొబ్బరి నూనెతో అంటే శుభ్రం చేసిన ప్రతిసారి కాకపోయినా ఎప్పుడో ఒక్కసారి అయినా సరే ఇలా కొబ్బరి నూనెతో పాలిష్ పెట్టుకోవడం వల్ల మనకి ఫర్నిచరు బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూడడానికి గ్లో బాగుంటుందండి ఎప్పుడైనా. ఇక్కడ చూడండి, మీరు చూస్తున్న చోటే నేను చూపిస్తాను వేరియేషన్ ఎంత కనిపిస్తుంది అనేసి అని. చూస్తున్నారు కదా. అలాగే చూడండి ఎంత వేరియేషన్ కనిపిస్తుందో చూడండి. ఇదిగోండి, చూస్తారు, కొత్త ఫర్నిచర్ కొన్నప్పుడు మనకి ఏ లుక్ అయితే ఉంటుందో అలా వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారుగా.
ఇప్పట్లో కొనాలంటే అస్సలు కొనలేమండి మేము. ఇదంతా టేకుడ్ మేము ఇప్పుడు కొన్నాము. ఇప్పట్లో అయితే డబుల్ కాస్ట్ ఉంటుంది అనుకుంటున్నా నేనైతే. ఆగండి, ఇది నేను పాలిష్ పెట్టాను, దీన్ని ఒకసారి చూడండి మీరు. కనిపిస్తుంది కదా ఎలా ఉందనేది కనిపిస్తుంది కదా. అంటే నేను పాలిష్ పెట్టండి చూపిస్తాను చూడండి ఒకసారి మీకు ఇప్పుడు. ఇదిగో చూడండి, పెట్టిన వైపు పెట్టని వైపు ఎంత తేడా కనిపిస్తుందో చూడండి.
చూస్తున్నారు కదా, లాస్ట్ ఫినిషింగ్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. నేనైతే ఇలాగే చేసుకుంటానండి. ఫర్నిచర్ శుభ్రం చేసిన ప్రతిసారి మొత్తం అంతా క్లీన్ చేసి తడిబట్ట పెట్టేసి తర్వాత ఇలా కొబ్బరి నూనె తీసుకొనేసి ఇలా పాలిష్ పెట్టేసుకుంటానన్నమాట. అప్పుడు మనకి చూడడానికి చాలా చాలా బాగుంటాయండి, కొత్త వాటిలాగా మనకి మెరిసిపోతుంటాయి అన్నమాట. మనం కొత్తగా
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్.